హాయ్ అండి, నమస్తే. Welcome to N V shop business. నా పేరు రాము అండి. ఎన్వి షాప్ బిజినెస్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, పూర్తి వివరాలు తెలుసుకుందామండి. ఇవి కంపెనీ యొక్క లీగల్ సర్టిఫికేట్స్ అండి. ఓకే, ఈ లీగల్ సర్టిఫికేట్స్ని మనం డైరెక్ట్గా గూగుల్లో కూడా సెర్చ్ చేసి చూడొచ్చు. ఓకే, ఇక్కడ ఎన్వి షాప్ బిజినెస్లో సూపర్ మార్కెట్స్ ఉన్నాయి. ఈ సూపర్ మార్కెట్లో బయట సూపర్ మార్కెట్లో దొరికే ప్రతి వస్తువుని కూడా ఇక్కడ సూపర్ మార్కెట్లో మనం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వరకు తీసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి సూపర్ మార్కెట్ ఓపెనింగ్కి రెడీగా ఉందండి. ఈ సూపర్ మార్కెట్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఓపెనింగ్కి రెడీగా ఉంది. ఇక్కడ కంపెనీ మేనేజ్మెంట్ డైరెక్టర్ మరియు సీఈఓ గారి గురించి ఇక్కడ వారి ప్రొఫైల్ ఇవ్వడం జరిగింది. కంపెనీ యొక్క సీఈఓ మరియు ఫౌండర్ అహ్మద్ గారు అండి. నెక్స్ట్ మేనేజింగ్ డైరెక్టర్ వచ్చేసి మీనాక్షి యాదవ్ గారండి. ఇక్కడ కంపెనీ రోడ్ మ్యాప్ ఎలా ఉందో చూడండి. కంపెనీ రెండు వేల ఇరవైలో స్టార్ట్ అయిందండి. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఈరోజు ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా స్ట్రాంగ్ ఫౌండేషన్తో కంపెనీ అనేది ముందుకు వస్తుంది. కంపెనీకి అన్ని రకాల లీగల్ సర్టిఫికేట్స్ ఉన్నాయి. నెక్స్ట్ సూపర్ మార్కెట్స్ ఉన్నాయి, కంపెనీ ఓన్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఈ విధంగా స్ట్రాంగ్గా ఉందండి. లాంగ్ రన్ నడవడానికి అవకాశం ఉన్నటువంటి బిజినెస్ అండి. ఓకే, ఇక్కడ ఎన్వి షాప్ అంటే ఎన్వి అంటే న్యూట్రీ వేదిక అండి. ఎన్వి షాప్ సంబంధించినటువంటి ఓన్ ప్రొడక్ట్స్ వచ్చేసి పర్సనల్ కేర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. నెక్స్ట్ హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి. ఓకే, ఇక్కడ ఈ రోజు వరకు ఎన్వి షాప్ సాధించినటువంటి అచీవ్మెంట్స్ అనమాట. ఇక ట్వంటీ ట్వంటీ వన్లో India's fastest growing grocery retail స్టోర్లో అవార్డు తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ టూలో స్పాట్లైట్ అవార్డు తీసుకోవడం జరిగింది. ట్వంటీ ట్వంటీ త్రీలో గ్లోబల్ బిజినెస్ అచీవర్స్ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. తర్వాత ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫిలిం యాక్టర్ సోను సూద్ గారి చేతుల మీదుగా ఏషియన్ ఐకానిక్ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. ఓకే, ఫిలిం యాక్టర్ సోను సూద్ గారి చేతుల మీదుగా. తర్వాత ట్వంటీ ట్వంటీ ఫైవ్లో direct selling digital transformation award కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఫిలిం యాక్టర్ సమీరా గారి చేతుల మీదుగా తీసుకోవడం జరిగిందండి. ఓకే, ఇక్కడ ప్రొడక్ట్స్ ఏ విధంగా ఉంటాయి? ఎన్వి షాప్ సూపర్ మార్కెట్ అంటున్నారు కదా, ఇక్కడ అన్ని రకాలుగా గ్రాసరీ, ఎఫ్ఎంసీజీ అన్ని రకాల వస్తువులు కూడా ఉంటాయి. వీటితో పాటుగా మన ఎన్వి షాప్కి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ కూడా ఈ సూపర్ మార్కెట్లో ఉంటాయి. ఎన్వి షాపులో ఈ ఎన్వి షాప్ బిజినెస్లో సార్ మరి ఏంటండి ఎన్వి షాప్ బిజినెస్ ప్రజెంట్ మా ఏరియాలో అందుబాటులో లేవు కదా, మేము ఎలా బిజినెస్ చేయాలి అనే సందేహం రావచ్చు. ఓకే, ప్రజెంట్ వచ్చేసి ఈ ఎన్వి షాప్ సంబంధించిన సూపర్ మార్కెట్స్ ఉత్తర భారతదేశంలో చాలా ఎక్కువగా ఓపెన్ అయ్యాయి, రన్ అవుతున్నాయి సక్సెస్ఫుల్గా. ఓకే, మన ఏరియాలో లేవు కదా, మా ఏరియాలో లేవు కదా, మేము ఎలా చేయాలి అని అంటే ఇక్కడ ఎన్వి షాప్కి సంబంధించినటువంటి ఓన్ యాప్ ఉందండి. ఓకే, ఈ ఈ యాప్ వచ్చేసి మనకు ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం యాప్లో మనము ఆర్డర్ చేసుకోవచ్చు. మనకు జస్ట్ కంపెనీకి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ అయితే ఫ్రీ డెలివరీ ఉంటుంది. నెక్స్ట్ సూపర్ మార్కెట్కి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ అయితే జస్ట్ మినిమం ఛార్జెస్తో మనకు డెలివరీ చేయడం జరుగుతుంది. ఓకే, లేదంటే నియర్ బై సూపర్ మార్కెట్కి వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు. వాటిపైన డిస్కౌంట్ వస్తుంది, రీపర్చేస్ అమౌంట్ కూడా వస్తుంది. తర్వాత ఇక్కడ చూడండి ప్యాకేజెస్ ఎలా ఉన్నాయి. NV SHOPE బిజినెస్లో ప్యాకేజెస్ అంటే వెయ్యి ఒక్క రూపాయితో మనం జాయిన్ అయితే వెయ్యి ఒక్క రూపాయితో జాయిన్ అయితే మనకు ఇక్కడ టూ థౌజండ్ పీవీ వస్తుంది. పీవీ అంటే పాయింట్ వాల్యూ. ఓకే, పీవీ వస్తుంది. ఈ టూ థౌజండ్ పీవీ వల్ల యూజ్ ఏంటనేది నేను చెప్తాను. ఇక్కడ దీంతో పాటుగా స్పోకెన్ ఇంగ్లీష్ కోర్స్ వస్తుంది, తర్వాత డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ వస్తుంది, తర్వాత డిస్కౌంట్ కూపన్స్ వస్తాయండి. Two thousand two thousand four hundred rupees discount coupons వస్తాయి. ఓకేనా, డబల్ డబల్గా వస్తుంది. డిస్కౌంట్ కూపన్స్ని మనం సూపర్ మార్కెట్లో యూజ్ చేసుకోవచ్చు. దీంతో పాటుగా వెయ్యి ఒక్క రూపాయి మనకు క్యాష్ బ్యాక్ వస్తుందండి. ఇది మొబైల్ రీఛార్జ్ కోసం యూజ్ చేసుకోవచ్చు. మొబైల్ రీఛార్జ్ చేసిన ప్రతిసారి వన్ పర్సెంట్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఓకే, తర్వాత దీనితో పాటుగా ఈ ప్యాకేజ్తో మనం జాయిన్ అయిన తర్వాత ఇక్కడ ఒక ఐడి వేసుకొని లెఫ్ట్ ఒక ఐడి, ఇది లెఫ్ట్ సైడ్, ఇది రైట్ సైడ్, ఇక్కడ ఒక ఐడి, మనం ఏ ప్యాకేజ్తో అయినా జాయిన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ వెయ్యి ఒక్క రూపాయితోనే జాయిన్ చేసామనుకోండి, ఇక్కడ direct referral amount two hundred వస్తుంది. ఓకే, క్లియర్గా చెప్తాను. డైరెక్ట్ రెఫరల్ అమౌంట్ ఇక్కడ లెఫ్ట్ ఒక పర్సన్ని రైట్ ఒక పర్సన్ని జాయిన్ చేపిస్తే డైరెక్ట్ రెఫరల్ టూ హండ్రెడ్ వస్తుంది. మ్యాచింగ్ ఇన్కమ్ కూడా లెఫ్ట్ రైట్ ఫేర్ మ్యాచ్ అయితే టూ హండ్రెడ్ వస్తుంది. కానీ ఇక్కడ ఒక చిన్న కండిషన్ ఏంటంటే ఇక్కడ ఫస్ట్ టూ డైరెక్ట్ రెఫరల్కి డైరెక్ట్ రెఫరల్ అమౌంట్ అనేది రాదు. ఓకే, ఫస్ట్ టూ ఐడీస్కి మాత్రమే ఫస్ట్ టూ ఐడీస్కి మాత్రమే డైరెక్ట్ రెఫరల్ అమౌంట్ రాదు. తర్వాత చేసిన ప్రతి ఐడికి డైరెక్ట్ రెఫరల్ అమౌంట్ వస్తుంది. ఓకేనా, ఇది ఈ చిన్న డౌట్ని నేను తర్వాత ఇంకా క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, no problem. తర్వాత ఇక్కడ ఒక్కరోజు మ్యాచింగ్ ఇన్కమ్ అంటే ఒకరోజు left twenty five I Ds, right twenty five I Ds activation అయితే మనకు ఫైవ్ థౌజండ్ రూపీస్ అనేది మ్యాచింగ్ ఇన్కమ్ వస్తుంది. ఈ అమౌంట్ డైలీ క్లోజింగ్ ఉంటుంది, డైలీ పేమెంట్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ప్యాకేజీ ఇక్కడ త్రిబుల్ నైన్ ప్యాకేజీ, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ప్యాకేజీ. ఈ ప్యాకేజ్తో మనకు జాయిన్ అయితే ఇక్కడ ఈ ప్రొడక్ట్స్ అనేది వస్తాయన్నమాట. ఇవి పర్సనల్ కేర్కి సంబంధించిన ప్రొడక్ట్స్ వస్తాయి. దీనితో పాటుగా మనకు ఇక్కడ free digital marketing course, okay, next spoken English course, thousand rupees cash back వస్తుంది. ఇది మొబైల్ రీఛార్జ్కి యూజ్ చేసుకోవచ్చు. Two percent up to two percent వరకు యూజ్ చేసుకోవచ్చు మినిమం ఫస్ట్ ఒక్కొక్కసారి. తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ అంటే వన్ పర్సెంట్ నుండి ఫిఫ్టీ పర్సెంట్ షాపింగ్ అనమాట. అంటే మనం సూపర్ మార్కెట్లో షాపింగ్ చేస్తే డిస్కౌంట్ వస్తుంది. ఇది థౌజండ్ అంటే వెయ్యి ఒక్క రూపాయి కూడా ఇది వర్తిస్తుంది. తర్వాత direct sponsor amount two hundred ఉంటుంది. మ్యాచింగ్ ఇన్కమ్ మాత్రం వంద రూపాయలు ఉంటుంది. ఎందుకు మ్యాచింగ్ ఇన్కమ్ వంద రూపాయలు ఉంటుందంటే ఇక్కడ పీవీ వాల్యూ వచ్చేసి థౌజండ్ ఉంది కదండి, వెయ్యి ఉంది కాబట్టి పీవీ వాల్యూ వెయ్యి ఉంటే టెన్ పర్సెంట్ అంటే వంద రూపాయలు వస్తుంది. పీవీ వాల్యూ టూ థౌజండ్ ఉంటే, అంటే ఇంతకుముందు చెప్పినటువంటి వెయ్యి ఒక్క రూపాయి ప్యాకేజీలో పీవీ వాల్యూ టూ థౌజండ్ ఉంది కాబట్టి అక్కడ టూ హండ్రెడ్ వస్తుంది మ్యాచింగ్ ఇన్కమ్. ఇక్కడ మాత్రం వంద రూపాయలు మాత్రమే వస్తుంది. ఓకే, తర్వాత ప్యాకేజీలో చూద్దాం. ఇక్కడ సేమ్ ప్యాకేజ్ అండి, ఏం లేదు. ఇందాక మనము తొమ్మిది వందల తొంభై రూ తొంభై తొమ్మిది రూపాయలకి ఇవన్నీ సేమ్ ఉంటాయి, ప్రొడక్ట్ మాత్రం చేంజ్ అయింది. ఓకే, ఇక్కడ ఇంతకుముందు పర్సనల్ కేర్ ప్రొడక్ట్ ఇచ్చారు, ఇక్కడ మనకు పర్ఫ్యూమ్ ఇస్తారు అంతే, ఇవన్నీ సేమ్ ఉంటాయి. ఓకే, నెక్స్ట్ ఈ ప్యాకేజీ చాలా బాగుంటుందండి. పదకొండు వందల తొంభై ఏడు రూపాయల ప్యాకేజ్ అండి. ఈ ప్యాకేజీ మనకు అంటే ఇక్కడ ఈ ఈ ప్యాకేజీకి సేమ్ అనమాట. వెయ్యి ఒక్క రూపాయి ప్యాకేజీకి ఈ ప్యాకేజీకి చిన్న తేడా అంతే. సేమ్ వెయ్యి ఒక్క రూపాయి ప్యాకేజీకి ఏమైతే బెనిఫిట్స్ ఉన్నాయో ఈ ప్యాకేజీకి సేమ్ ఉంటాయి. ఈ ప్యాకేజీలో మాత్రం ప్రోడక్ట్ వస్తుందండి, ఎన్వి ప్రోడక్ట్ అంటే న్యూట్రీ వేదిక ప్రొడక్ట్స్ మనకు సంబంధించినటువంటి హెల్త్ కేర్కి సంబంధించిన ప్రోడక్ట్ని తీసుకోవచ్చు. మనకు నచ్చింది ఏదైనా తీసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ అంటే ఒకే ప్రోడక్ట్ రాదు. ఈ పదకొండు వందల తొంభై ఏడు రూపాయలకి ఎన్ని ప్రొడక్ట్స్ మనకు అంటే వాటి యొక్క ఎంఆర్పిని టాలీ చేస్తారండి. టాలీ చేసి పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్రోడక్ట్ తొంభై ఏడు రూపాయల ప్రోడక్ట్కి నాలుగు వస్తుందా, ఐదు వస్తుందా, ఆరు వస్తుందా అనేది వాటి ప్రోడక్ట్ యొక్క ఎంఆర్పి రేటును బట్టి డిసైడ్ అవుతుందన్నమాట. ఓకే, మనకు నచ్చింది తీసుకోవచ్చు. సేమ్ ఇందాక చెప్పాం చెప్పినట్టుగానే ఇక్కడ ఉన్నది ఏం లేదు, ఇక్కడ సేమ్ అనమాట. ఈ ఈ ఐడితో పదకొండు వందల తొంభై ఏడుతో మనకి ఏమొస్తుందంటే ఇంగ్లీష్ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్స్ వస్తుంది, డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ వస్తుంది. నెక్స్ట్ న్యూట్రీ వేదిక ప్రోడక్ట్ అంటే ఎన్వి ప్రోడక్ట్ వచ్చేసి మనకు నచ్చింది ఏదైనా తీసుకోవచ్చు. రెండు వేల నాలుగు వందల రూపాయల డిస్కౌంట్ కూపన్స్ వస్తాయి. పదకొండు వందల తొంభై ఏడు తొంభై ఏడు మనకి మొబైల్ రీఛార్జ్కి క్యాష్ బ్యాక్ వస్తుంది. తర్వాత డైరెక్ట్ రెఫరల్ టూ హండ్రెడ్ తీసుకోవచ్చు, మ్యాచింగ్ ఇన్కమ్ టూ హండ్రెడ్ తీసుకోవచ్చు. లెఫ్ట్ రైట్ ఫేర్ మ్యాచ్ అయితే మనకి ఒకరోజు ఐదు వేల రూపాయలు తీసుకోవచ్చు. తర్వాత ప్యాకేజ్ వచ్చి మనకి రెండు వేల రెండు వందల రూపాయల ప్యాకేజ్ అండి. ఈ ప్యాకేజ్కి వచ్చేసి ఫేషియల్ కిట్ అనమాట. ఈ ఫేషియల్ కిట్ ప్యాకేజ్ అనేది వస్తుంది మనకి. ఓకే, ఈ ఫేషియల్ కిట్ ప్యాకేజ్ వస్తుంది. నెక్స్ట్ దీంతో పాటుగా ఇక్కడ పీవీ వాల్యూ చూడండి, ఇక్కడ ఫోర్ థౌజండ్ ఉంది, పీవీ వాల్యూ ఫోర్ థౌజండ్ ఉంది. ఓకే, ఈ ఫోర్ థౌజండ్ అంటే మరి సార్ ఇక్కడ చిన్న డౌట్ రావాలి. ఇందాక థౌజండ్ పీవీ ఉన్నప్పుడు హండ్రెడ్ రూపీస్ మ్యాచింగ్ వచ్చింది, టూ థౌజండ్ పీవీ ఉన్నప్పుడు టూ హండ్రెడ్ రూపీస్ మ్యాచింగ్ వచ్చింది, ఫోర్ థౌజండ్ పీవీ ఉంది కాబట్టి మ్యాచింగ్ టెన్ పర్సెంట్ అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ మనకు మ్యాచింగ్ ఇన్కమ్ వస్తుంది. ఓకేనా, నాలుగు వందల రూపాయల మ్యాచింగ్ ఇన్కమ్ వస్తుంది. చూడండి ఇక్కడ ఇక్కడ ఈ ప్యాకేజ్తో మనకు ఫ్రీ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ ఉంది.
ఇంగ్లీష్ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్స్ ఉంది. నెక్స్ట్ క్యాష్ బ్యాక్ మాత్రము థౌజండ్ వస్తుందండి. ఇక్కడ క్యాష్ బ్యాక్ ఎందుకు థౌజండ్ వస్తుందంటే ఇక్కడ ప్రోడక్ట్ ఇస్తున్నారు, నెక్స్ట్ మ్యాచింగ్ ఇన్కమ్ ఎక్స్ట్రా ఇస్తున్నారు. రెండు వేల రెండు వందల రూపాయలకి ఇక్కడ వెయ్యి రూపాయలు క్యాష్ బ్యాక్ ఇస్తున్నారు. ఇది మొబైల్ రీఛార్జ్కి యూజ్ చేసుకోవచ్చు. యూజ్ చేసిన ప్రతిసారి టూ పర్సెంట్ యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సూపర్ మార్కెట్లో షాపింగ్ చేసినప్పుడు అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనకు ఫ్రీ డిస్కౌంట్ వస్తుంది. తర్వాత ఇక్కడ చూడండి, two hundred rupees direct sponsor amount two hundred వస్తుంది, మ్యాచింగ్ ఇన్కమ్ ఫోర్ హండ్రెడ్ వస్తుంది, డైలీ క్యాపింగ్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ ప్యాకేజ్ గురించి చూద్దాం. ఇక్కడ స్మాల్ ఎఫ్ఎంసీజీకి సంబంధించినటువంటి ఒక బకెట్ వస్తుందండి. ఈ ప్రోడక్ట్ మొత్తము మనకి ఒక ప్యాకింగ్ రూపంలో వస్తుంది. డైరెక్ట్ హోమ్ డెలివరీ ఉంటుందండి. ఇందాక నేను చెప్పడం మర్చిపోయాను, ఇందాక చెప్పినటువంటి ఈ ప్యాకేజెస్ పైన వచ్చే ప్రోడక్ట్ ప్రతిదీ కూడా మనకు ఫ్రీ డెలివరీ ఉంటుంది. ఈ ప్యాకేజెస్ పైన చూడండి, ఇక్కడ ఈ ప్యాకేజెస్ తీసుకున్నాం కదా సార్, మాకు ఎలా వస్తాయి సార్, సూపర్ మార్కెట్స్ మాకు అందుబాటులో లేవు కదా అంటే మన ఇంటికే వస్తుందండి. ఈ ప్రొడక్ట్స్ అన్ని ఫ్రీ డెలివరీ ఉంటాయి. ఈ ప్రోడక్టే కాదు, ఇందాక చెప్పినటువంటి పదకొండు వందల తొంభై ఏడుకు సంబంధించిన ప్రోడక్ట్ కూడా ఫ్రీ డెలివరీ ఉంటుంది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు సంబంధించిన ప్రోడక్ట్ కూడా ఫ్రీ డెలివరీగానే మన ఇంటికి వస్తుందండి. ఓకేనా, సెవెన్ ఎయిట్ డేస్లో మనకు వచ్చేస్తుందండి మనం ఆర్డర్ పెట్టుకున్న టైంలో. తర్వాత ఇక్కడ ఈ ప్యాకేజీలో మాత్రం మనకు ఇక్కడ అమౌంట్ రెండు వేల ఒక వంద రూపాయి అండి. రెండు వేల ఒక వంద ఈ ప్యాకేజ్తో మనం జాయిన్ అయితే జాయిన్ అయితే మనకు టూ థౌజండ్ పీవీ వస్తుంది. అంటే బైనరీ ఇన్కమ్ టూ హండ్రెడ్ వస్తుంది, direct sponsor amount two hundred వస్తుంది. సేమ్ ఈ కోర్సులు ఇవన్నీ సేమ్ అనమాట, కామన్గా ఫ్రీగా వస్తుంటాయి. నెక్స్ట్ ఈ ప్రొడక్ట్స్ మాత్రం మనకు డెలివరీ ఛార్జెస్ ఒక ఫిఫ్టీ రూపీస్ మనం పే చేయాల్సి వస్తుంది. Delivery charges okay fifty rupees pay చేయాల్సి వస్తుంది. బైనరీ మ్యాచింగ్ ఇన్కమ్ ఒక్కరోజు క్యాపింగ్ ఫైవ్ థౌజండ్ ఉంటుంది. ఇవన్నీ కామన్గా వస్తాయి అన్నమాట. ఓకే, తర్వాత బయోమ్యాగ్నెటిక్ వాచ్ మెన్ అంటే మగవారికి మాత్రం కానీ ఆడవారికి కానీ ఈ వాచ్ ఈ గిఫ్ట్ ఇందులో ఉంటుందండి. ఈ ప్యాకేజ్ వచ్చేసి ఒక రూపాయి తక్కువ మూడు వేల రూపాయలు అంటే అంటే రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఈ ప్యాకేజ్తో మనకి జాయిన్ అయితే జాయిన్ అయితే మనకి ఇక్కడ వాచీలు ఉన్నాయండి. ఇక్కడ లేడీస్కి మరియు జెంట్స్కి సంబంధించిన వాచీలు ఉన్నాయి. ఓకే, దీంతో పాటుగా మనకి సేమ్ అనమాట, free digital marketing course, English course, next cash and mobile recharge. Okay, ఇక్కడ థౌజండ్ రూపీస్ వస్తుంది. తర్వాత డిస్కౌంట్ కూపన్స్ వస్తాయి. ఓకే, ఈ డిస్కౌంట్ కూపన్స్ అంటే సూపర్ మార్కెట్లో షాపింగ్ చేసినప్పుడల్లా మనకి ఇక్కడ fifty percent up to fifty percent వరకు వస్తాయి, యూజ్ చేసుకోవచ్చు, డిస్కౌంట్ వస్తుంది. కానీ సారీ అండి, ఇక్కడ చిన్న విషయము, ఈ ప్యాకేజీలో మాత్రం డిస్కౌంట్ కూపన్స్ లేవండి ఇక్కడ. ఓకే, చూడండి ఇక్కడ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ ఉంది మనకి. Okay, next spoken English course ఉంది, క్యాష్ బ్యాక్ ఉందండి. మొబైల్ రీఛార్జ్కి థౌజండ్ రూపీస్ వస్తుంది. ఇంకా డిస్కౌంట్ వన్ పర్సెంట్ నుండి ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అనేది కూపన్స్ డిస్ కూపన్స్ కాదు, డిస్కౌంట్ తీసుకోవచ్చు సూపర్ మార్కెట్లో.
Direct sponsor amount two hundred ఉంది. తర్వాత ఫేర్ మ్యాచింగ్ వచ్చేసి టూ హండ్రెడ్ ఉంది. క్యాపింగ్ మాత్రం ఫైవ్ థౌజండ్ ఉంది. డిస్కౌంట్ కూపన్స్ ఈ ప్యాకేజెస్ పైన లేవు. ఓకే, ఇదొకటి గమనించండి. తర్వాత పదహారు రకాల ఇన్కమ్ ఉందండి. ఇక్కడ డిస్కౌంట్ ప్రాఫిట్ ఉంది, నెక్స్ట్ సెల్ఫ్ పర్చేస్ ఉంది, సెల్ఫ్ ఇంకా తర్వాత ఇవన్నీ టోటల్గా సిక్స్ సిక్స్టీన్ టైప్స్ ఇన్కమ్ అనేది దీంట్లో ఉందండి. ఓకేనా? ఇక్కడ మనకు కావాల్సింది మెయిన్ ఇంపార్టెంట్ ఏంది, టీం వర్క్ ద్వారా చేసుకున్న binary income, awards, rewards. Okay, తర్వాత NV shop income part అంటే రీటైల్ ప్రాఫిట్ వన్ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ వరకు సూపర్ మార్కెట్లో షాపింగ్ చేసినప్పుడల్లా మనకు వస్తుందన్నమాట. ఇక్కడ రెఫరల్ ఇన్కమ్ అని చెప్పాను కదా, ఇక్కడ ఒక చిన్న డౌట్ నేను ఫస్ట్ ప్యాకేజీలో చెప్పాను, ఆ డౌట్ని ఇక్కడ క్లియర్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఒకటి ఏంటంటే మనము ఏ ప్యాకేజ్తో జాయిన్ అయినా ఏ ప్యాకేజ్తో జాయిన్ అయినా ఫస్ట్ మనము ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ పదకొండు వందల తొంభై ఏడు ప్యాకేజ్తో జాయిన్ అయ్యామనుకోండి. ఓకే, జాయిన్ అయితే direct referral left to right తప్పనిసరిగా చేయాలి. Okay, left to right direct referral చేయాలి. ఇక్కడ మనకున్న కండిషన్ ఏంది, డైరెక్ట్ రెఫరల్ చేస్తే టూ హండ్రెడ్ రూపీస్ రావాలి. కానీ ఫస్ట్ టూ ఐడీస్కి direct referral income two hundred rupees రాదు, టూ హండ్రెడ్ రూపీస్ రాదు. కానీ మ్యాచింగ్ ఇన్కమ్ మాత్రం వస్తుంది. డైరెక్ట్ రెఫరల్ చేసిన టూ హండ్రెడ్ రాదు, కానీ మ్యాచింగ్ ఇన్కమ్ టూ హండ్రెడ్ వస్తుంది. లెఫ్ట్ ఒక ఐడి, రైట్ ఒక ఐడి మ్యాచ్ అయితే టూ హండ్రెడ్ మ్యాచింగ్ ఇన్కమ్ వస్తుంది. తర్వాత చేసిన ప్రతి ఐడి పైన మనకు two hundred rupees, two hundred rupees, two hundred rupees unlimited I Ds పైన అన్లిమిటెడ్ టూ హండ్రెడ్ రూపీస్ అనేది మనకు అకౌంట్కి వస్తుంది. ఫస్ట్ టూ ఐడీస్కి మాత్రమే డైరెక్ట్ రెఫరల్ అమౌంట్ రాదు, ఇదొక్కటి గమనించండి. ఓకే, తర్వాత ఇక్కడ మ్యాచింగ్ ఇన్కమ్, మ్యాచింగ్ ఇన్కమ్కి సంబంధ ఇన్కమ్కు సంబంధించిన కండిషన్ ఏంటంటే, ఇన్కమ్ అసలు బేసిక్గా మన అకౌంట్కి అమౌంట్ రావాలంటే ఫస్ట్ కండిషన్ ఇదే అండి. ఒకటి వన్ అంటే లెఫ్ట్ టూ ఐడీస్ లేదా రైట్ ఒక ఐడి, అంటే టూ is to one లేదా one is to two I Ds activation అవ్వాలి. యాక్టివేషన్ అయితే మనకు అమౌంట్ అనేది రిలీజ్ అవుతుంది. ఇది కండిషన్. ఓకేనా, సింపుల్, అంత మించి ఏం లేదు, ఇది క్లియర్ అండి. ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ మనకు మ్యాచింగ్ ఇన్కమ్ లెఫ్ట్ ఒక ఐడి రైట్ ఒక ఐడి యాక్టివేషన్ అయితే మనకు two hundred rupees matching income వస్తుంది. లెఫ్ట్ సైడ్ మనకు twenty five I Ds, right side twenty five I Ds activation అయితే మనకు ఒకరోజు ఫైవ్ థౌజండ్ రూపీస్ అనేది క్యాపింగ్ వస్తుంది. సింపుల్ అనమాట. ఓకే, తర్వాత రీపర్చేస్ అమౌంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ వస్తుంది. ఇది వీక్లీ పేమెంట్ ఉంటుంది. అంటే సూపర్ మార్కెట్లో షాపింగ్ చేసినటువంటి అమౌంట్. టీమ్ రీపర్చేస్ అమౌంట్ కూడా మన డౌన్లైన్లో టెన్ లెవెల్స్ వరకు చేసినటువంటి అమౌంట్ వస్తుంది. నెక్స్ట్ లగ్జరీ కార్ ఫండ్ అనమాట. Car fund twenty five lakhs వరకు. అంటే ఇక్కడ బిజినెస్ టార్గెట్ వచ్చేసి టెన్ థౌజండ్ మ్యాచింగ్, అంటే అంటే ఒక సైడ్ టెన్ థౌజండ్ ఇంకొక సైడ్ అంటే left ten thousand right ten thousand అక్కడ మ్యాచింగ్ కంప్లీట్ అయిపోతే మనకి ఇక్కడ కార్ ఫండ్ వస్తుంది.
నెక్స్ట్ హౌస్కు సంబంధించింది వన్ సిఆర్ వరకు. ఇవన్నీ కామన్ అండి. ఇవన్నీ ఆటోమేటిక్గా ఇది మనకు మన శ్రమ మనం చేసుకుంటూ వెళ్ళిపోతే ఆటోమేటిక్గా వచ్చేది. మన చేతిలో ఉన్నది ఏంది, టీం వర్క్ చేసుకోవాలి, టీంకి సపోర్ట్ చేయాలి. టీం వర్క్ చేస్తే ఈ అవార్డ్స్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. వీటికి టైం లిమిట్ అనేది ఏం లేదు. ఈ ఫండ్కు ఈ అవార్డ్స్కి ఎటువంటి టైం లిమిట్ లేదు. ఓకే, ఓకేనా? ఈ వీటికి ఎటువంటి time limit, no time limit, no time limit అనమాట. ఎటువంటి టైం లిమిట్ లేదు. ఇది మనకు ఫ్రీగా అయినా తీసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ ఫ్రీగా బిజినెస్ చేసుకుంటూ వెళ్ళిపోయినా మనకు టైం లిమిట్ లేదు కాబట్టి ఇవి ఆటోమేటిక్గా మనకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఓకే, తర్వాత ఇక్కడ సేమ్గా కామన్ అనమాట. ఈ amount left right pair matching అయిపోతే ఈ ర్యాంక్ ఇన్కమ్ అనేది వస్తుంది. ఈ రాయల్టీ లైఫ్ టైం అమౌంట్ కూడా వస్తుంది. ఓకే, తర్వాత డైరెక్టర్షిప్ క్లబ్ అనమాట. దీనికి సంబంధించిన అమౌంట్ కూడా వస్తుంది. Left right one lakh pair matching అయిపోతే. ఓకే, కానీ ఈ రకంగా నెక్స్ట్ అవార్డ్స్ అండ్ రివార్డ్స్ ఉన్నాయి చూడండి ఇక్కడ. వీటికి ఇది కొంచెం జాగ్రత్తగా చూడండి. ఓకే, ఎందుకంటే వీటికి టైం పీరియడ్ ఉందన్నమాట. Twenty five I Ds left, twenty five I Ds right pair match match అవ్వాలి. వీటికి థర్టీ డేస్ టైం లిమిట్ ఉంది. ట్వంటీ ఫైవ్ ఐడీస్ అంటే ఈజీగా చేసుకోవచ్చు, ఎందుకంటే డైలీ ఒక ఐడి వేసుకున్నా కానీ ముప్పై రోజుల్లో ఇరవై ఐదు ఐడీలు కొ తీసుకోవచ్చు. దీని ఈ విధంగా ఇక్కడ ప్లాన్ ఫోల్డర్ అనమాట. అంటే బిజినెస్ ప్లాన్కి సంబంధించినటువంటి folder, next sari, dinner set, ఇవన్నీ కామన్గా ఈ అవార్డ్స్ రివార్డ్స్ అనేది ఏ బిజినెస్లో అయినా ఉండేది, కామన్గా వస్తుంటాయి. కాకపోతే వీటికి టైం లిమిట్ ఉంది. ఇంతకుముందు చెప్పినటువంటి అవార్డ్స్కి టైం లిమిట్ లేదు. ఓకే, తర్వాత ఇది కంపెనీ యొక్క అకౌంట్ డీటెయిల్స్ అండి. ఓకే, కంపెనీ యొక్క అకౌంట్ డీటెయిల్స్ మనకు మీరు ఐడి తీసుకున్న తర్వాత మీరు మీ అప్లైనర్ సంప్రదించండి. అప్లైనర్ ద్వారా ఐడి యాక్టివేషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐడి యాక్టివేషన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ కంపెనీ అకౌంట్కి మీరు అమౌంట్ పంపించేసి ఐడి ఏ విధంగా యాక్టివేషన్ చేయాలి ఏంటనేది మీరు కాల్ చేసి అప్లైనర్ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకుంటే సరిపోతుంది. ఇది కంపెనీకి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్. ఓకే, టర్మ్ ఇక్కడ కండిషన్స్ ఏంటంటే ఇక్కడ బిజినెస్లో సింపుల్ అంటే ఏం లేదు కండిషన్. ఒకటి ఏంటంటే డైరీ మనకు five percent T D S, five percent admin charges, ten percent cut off అయ్యి నైంటీ పర్సెంట్ అమౌంట్ మనకు వస్తుంది. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఓకేనా? డైలీ క్లోజింగ్ నైట్ పన్నెండు గంటలకు క్లోజ్ అవుతుంది, నెక్స్ట్ డేలో క్రెడిట్ అయిపోతుంది అమౌంట్. అంటే డైలీ క్లోజింగ్, డైలీ పేమెంట్, ఇంతే. ఇంక ఇంతకు మించి మనకి ఏం లేదు ఇక్కడ. ఓకేనా? తర్వాత ఈ రకంగా ఉంది బిజినెస్, చాలా బాగుంది. ఇంకా first direct referral left right అయితే తప్పనిసరి, ఇది మనకు తెలిసిందే. తర్వాత ఫస్ట్ పేమెంట్ రిలీజ్ కావాలంటే టూ is to one లేదా వన్ is to టూలో మనకు ఫేర్ మ్యాచింగ్ కావాలి, అంతే. ఓకేనా? ఈ రకంగా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. కావాలంటే మనము క్లియర్గా చదువుకోవచ్చు. ఓకే, ఇక్కడ ప్రజెంట్ వచ్చేసి బిజినెస్ ఎలా ఉందంటే నార్త్ ఇండియాలో బ్రహ్మాండంగా నడుస్తుంది, చాలా ఎక్కువ టీం నడుస్తుంది. ఓకే, సౌత్ ఇండియాలో అసలు బిజినెస్ లేదు, చాలా తక్కువ మంది జాయిన్ అయ్యారు, జస్ట్ వాళ్ళని వేలపైన లెక్క పెట్టవచ్చు. ఓకే, బిజినెస్ అనేది ప్రజెంట్ మార్కెట్ ఖాళీగా ఉంది సౌత్ ఇండియాలో. నెక్స్ట్ ఇయర్ ఇదే టైంకి మనం ఎవరిని టచ్ చేసినా కూడా ప్రతి ఒక్కరి చేతిలో ఈ ఎన్వి షాప్కి సంబంధించిన బిజినెస్ సంబంధించిన డీటెయిల్స్ పట్టుకొని తిరుగుతారు. అంటే మనం ఒక్కరికి బిజినెస్ చెప్తే వాళ్ళు ఇద్దరు వచ్చి మన దగ్గర వచ్చి జాయిన్ అవ్వండి అనే పరిస్థితి వస్తుంది. ఎందుకు అంటే ప్యాకేజెస్ కేవలం వెయ్యి ఒక్క రూపాయి అంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే మూడు వేల వరకు ఉన్నాయి ప్యాకేజెస్. అంటే చాలా రీజనబుల్ అమౌంట్ ఉంది, ఎవరికి ఎటువంటి బర్డెన్ ఉండదు. ఎవరైనా జాయిన్ అయ్యి టీం వర్క్ చేసుకునేటువంటి చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి బిజినెస్ కాబట్టి ఈజీగా వర్క్ చేసుకోవచ్చు, ఈజీగా డబ్బు సంపాదించుకోవచ్చు.